చూడండి, యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చదవండి. కన్యక తన ఆభరణములను మరుచునా, పెండ్లి కుమారే ఏం మరవదంట? ఒడ్డాను, ఒడ్డానమును మరుచునా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు మరవరు గాని తర్వాత ఏంటంటే చదువమ్మా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు. అసలు వాళ్ళు కనీసం నేను జ్ఞాపకం కూడా రావట్లేదు, పూర్తిగా మర్చిపోయారు, పూర్తిగా మర్చిపోయారు. నా ప్రజలు, నా బిడ్డలు నన్ను మర్చిపోయారు. వాళ్ళు తినే తిండి మరవలా, వాళ్ళు ధరించుకునే ఆభరణాలు మరవలా, వాళ్ళు రోజు వారు చేసేటువంటి ఏది కూడా మరవలా. కానీ లెక్కలేనన్ని దినములు నన్ను మరచి ఉన్నారు.